Hello everyone, welcome back to Kiyanshadhyuth channel. ముందుగా నా ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో నా వీడియోకి లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోమాకండి. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మేమైతే అమరావతి వెళ్తున్నాము. అమరావతిలో మా అత్తయ్య వాళ్ళ పిన్ని వాళ్ళు ఉన్నారు. అలానే అక్కడ టెంపుల్స్ చాలా ఉన్నాయి కదా, చూద్దామని వెళ్తున్నాము. ఇంకా చూడండి, కార్లో వెళ్ళేటప్పుడు ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కదా. ఇంకా అక్కడ పక్కన రేగ్గే చెట్టు ఉంటే రేగ్గాయలు కొన్ని కోసుకొని ఇంకా బజ్జీలు అవి కొనుక్కున్నాము. మా జర్నీ ఈవినింగ్ ఫైవ్కి అలా స్టార్ట్ అయింది. ఇంక ఇంటికి వెళ్ళేసరికి ఎయిట్ అయింది. ఇంకా అలా భోజనం చేసి పడుకున్నాము. ఇంక ఎర్లీ మార్నింగ్ టెంపుల్స్కి వెళ్ళాలి కదా. మేము ఇప్పుడు వైకుంఠపురం వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వచ్చాము. అమరావతికి కొంచెం పక్కనే ఒక టెన్ కిలోమీటర్స్ అలా ఉంటుంది అనమాట. ఇంకా ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఫస్ట్ తిరుపతిలో కన్నా ఇక్కడే ఫస్ట్ వెలిసారంట. మెట్లు కూడా సేమ్ తిరుపతిలో ఎలా ఉన్నాయో ఇంకా అలానే ఉన్నాయి. ఇంకా తిరుపతిలో అయితే పక్కన షాప్స్ అలా ఉన్నాయి. అక్కడ ఇక్కడ తేడా ఏంటంటే అక్కడ షాప్స్ ఉన్నాయి, ఇక్కడ లేవు. ఇంకా సేమ్ అవతారాలు కూడా ఇంకా అలానే ఉన్నాయి. మేము కింద ఆంజనేయ స్వామిని దర్శించుకొని అలా మెట్లు ఎక్కుతూ ఇంకా పైకి ఇలా వెళ్తున్నాము. ఇంకా అలానే ఎక్కుకుంటూ వెళ్తే ఇంకా ఆయాసం వచ్చిద్దని కొంచెం సేపు అలా కూర్చున్నాము. ఇక్కడ చూసారా మా కియాన్ష్ ఎలా దండం పెట్టుకుంటున్నాడో, ఎక్కడ దేవుడు పడితే అక్కడ ఇంక ఇలా పెట్టుకుంటూ ఉన్నాడు. మాకు ఇక్కడ మా బాబాయ్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు అనమాట. ఇంకా ఇక్కడ ఫస్ట్ ఇక్కడే వెలిసారు వెంకటేశ్వర స్వామి. ఇక్కడ నుంచి ఇంకా షూటింగ్స్ కూడా జరిగినాయి, సినిమాలు అవన్నీ ఇక్కడ నుంచి తీశారు అని చెప్తూ ఉన్నారు. మా కియాన్ష్ అయితే ఎత్తుకుంటే అస్సలు ఊరుకోవట్లేదు, వాడు కూడా నడుస్తాడంట. ఆయన చక్కగా నడుస్తున్నాడు మా కియాన్ష్.
పైకి ఎక్కినాము. ఇక గుడి అక్కడ ఉండిద్ది అనమాట. మనం అక్కడి నుంచి వెళ్తాం. స్వామివారు లోన్ ఉంటారు, గృహలో ఉంటారు. యూటర్న్ తీసుకోవటం వల్ల ఉత్తర వాహినిగా ప్రజలు ఇక్కడ ప్రతి తొలి ఏకాదశికి విశిష్టత ఉంది. ఇక్కడ ఈ నదిలో స్నానం చేసి స్వామివారిని దర్శించుకుంటే భక్తులు కోరిన కోరికలు నెరవేర్చని భక్తులు నమ్మకం ఇక్కడ.
ఫోర్ ఫిఫ్టీ మెట్లెక్కి ఇంకా అలా పైకి రాగానే అసలు వ్యూ చూస్తే ఎంత బాగుందో. ఇంకా ఇక్కడ మా బాబాయ్ అన్నీ ఇలా ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే మేము ఇంకా వింటూ అలా చూస్తున్నాము. ఇంకా ఇక్కడ చూసారా ధ్వజస్తంభం, ఇక్కడ కింద మెట్ల నుంచి ఇంకా అందరూ అలా పట్టుకొని వచ్చారంట. ఎంత పెద్దగా ఉందో చూసారా.
అది అలా నుంచి వచ్చి మన అమరావతి అమరావతి వంట పెట్టిన అలా నుంచి వచ్చి కృష్ణాని ఇక్కడ కొండటం వల్ల ఇలా టర్న్ అయ్యి ఉత్తర వాహినికి ప్రవహించి మళ్ళీ అటు నుంచి దక్షిణకి వెళ్ళిపోయింది. అందుకని చెప్పేసి ఉత్తర కాశీ అని పేరు ఇక్కడ.
ఉత్తర ఉత్తర కాశీ
ఉత్తర కాశీ ఉత్తర కాశీగా పిలుస్తారా? అది ఘాట్ రోడ్, అది అక్కడ స్నానాలు చేస్తారు ప్రతి తొలి ఏకాదశికి.
తొలి ఏకాదశి నాడు అక్కడ స్నానం.
జూలై నెలలో వచ్చింది.
చాలా బాగుంది బాబాయ్.
కాకపోతే నీళ్ళు ఇప్పుడు కొంచెం అలా ఉన్నాయి. సో.
ఇంకా గుడి లోపలికి ఎంటర్ అయ్యాము. ఇంకా ఇక్కడ పూజ చేస్తున్నారని కొంచెం సేపు అలా బయట కూర్చున్నాము. అసలు లోపలికి వెళ్ళగానే వెంకటేశ్వర స్వామి చూడగానే ఇంకా జన్మ ధన్యం అయిపోయింది. ఇంకా మా బాబాయ్కి తెలుసని ఇంకా అయ్యగారు మంచిగా ఇలా మాత పూజ చేపించారు. కొబ్బరికాయ కూడా కొట్టి అక్కడ కొబ్బరి ముక్క అందుట్లో వేసి మనం ఏమన్నా మనసులో అనుకుంటే ఆ కోరిక నెరవేరుద్దని అందరూ అక్కడ నమ్ముతారంట. ఇంకా మా బాబాయ్ అలా చేపించారు.
శాలివాహన రూపంలో స్వామివారి స్వామివారికి ఒక శిలా చెక్కుదామని, ఒక విగ్రహ రూపాన్ని చెక్కుదామని అక్కడ అక్కడ చెక్కేపటికే స్వామివారి నాభిస్థానం నుంచి అలా బ్లడ్ వచ్చేసింది. బ్లడ్ వచ్చేసి ఆ రక్తం అంతా అలా పారుగా ఉన్నప్పుడు స్వామివారి ఇలా వచ్చేసి ప్రత్యక్షమైన అలా అలా పొద్దు నేను ఇక్కడ స్వామి ఆ స్వయం ఫస్ట్ ఇక్కడే వెంకటేశ్వర తిరుపతిలో కానీ ఫస్ట్ ఇక్కడే.
చూసారా ఇక్కడ మా బాబాయ్ ఎంత బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారో. ఇంకా మా బాబాయ్ ఎప్పుడు ఇలా వస్తూ ఉంటారంట, వాళ్ళ ఊరు కూడా ఇంక ఇక్కడే. ఇంకా బ్యాక్ సైడ్ కూడా ఇలా ఇంకా అందరూ దండం పెట్టుకుంటుంటే మేము కూడా అలా పెట్టుకున్నాము. మేమిద్దరం పెట్టుకుంటుంటే మాకు ఇయాన్ సాగుతుడా, వాడు కూడా అలా పెట్టుకున్నాడు. ఇంకా ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి దగ్గర కూడా దండం పెట్టుకొని ఇంకా అలా ఇల్లు కడుతున్నాను.
దిగొద్దు.
మావయ్య రాళ్ళు తీసుకొచ్చిర్రు మీకు వాళ్ళు ఇల్లు కట్టండి.
వాళ్ళే వాళ్ళే తెచ్చుకున్నారు ఇల్లు.
ఎన్ని స్టేర్లు అక్క?
Ten floors.
మీ బాబాని చూసి కట్టు ఒకసారి.
హలో,
ఓకే సార్,
అక్కి నీళ్ళు
పైన మనం పైనే ఉన్నాం కొండ మీద.
నమస్కారం చేసుకో. ఓకే.
ఇంత ఇల్లు కట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సేమ్ ఇందాకట్లాగే ఇక్కడ కూడా కొబ్బరి ముక్క వేసి మూడు సార్లు అలా తిప్పాలి. ఇక్కడికి జబర్దస్త్ నూకరాజు వాళ్ళ ఫ్యామిలీ కూడా వచ్చారు. ఇంకా వాళ్ళ ఊరు కూడా ఇక్కడ పక్కనే అంట. ఇంకా గుడి దగ్గరికి వచ్చారు. ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ కొట్టండి. Bye bye.